అందరికీ నమస్తే, welcome to Anus Kitchen. ఈరోజు నా రెసిపీ చేపల పులుసు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అండి. చాలా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియ ఈ కామెంట్ చేసేటప్పుడు కూడా ఎక్కడి నుంచి చేస్తున్నారు అనేది చేయండి. మంచి మంచి కామెంట్స్తో ఇంకా వీడియోలు తీయాలి అనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ చేపల పులుసు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక అండి ఈ చేపలు అనేది సాల్ట్ వాటర్తో బాగా త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా పెట్టుకున్న చేపలు, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, సాల్ట్ టూ టేబుల్ స్పూన్. ఇక్కడ నేను ఫోర్ టేబుల్ స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. బాగా పట్టించేసేయాలి. ఈ చేపలకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించిన వెంటనే కూడా ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మనం కర్రీ చేసుకుని ఇంత చింతపండు పది నిమిషాల ముందుగానే మనం నానబెట్టేసుకొని గుజ్జుగా చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ నాలుగు ఆనియన్స్, ఈ సైజ్ ఆనియన్స్ ఇలాగా కచ్చిపిచ్చిగా నూరుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. బాగా మెత్తగా చేసు ఈ విధంగా కచ్చిపిచ్చిగా. దీనిలో పచ్చిమిర్చి అనేది నేను నాలుగు యాడ్ చేశాను. ఇలాంటి మందంగా బాగా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి చేపలకి సపరేట్గా. నేను ఇది విజయవాడలో తీసుకున్నానండి. ఇది చూస్తున్నారు కదా ఎంత మందంగా ఉందో. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అక్కడ నుండి తెచ్చుకున్నాను. ఇక్కడ నేను ప్యానం బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను five tablespoons oil add చేస్తున్నాను. నాన్ వెజిటేరియన్కి ఆయిల్ కొద్దిగానే ఎక్కువ పడుతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు యాడ్ చేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు, ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ముందుగానే ఉల్లిపాయతో పాటు వేసుకున్నారంటే కిందంతా కూడా ఇదంతా ఇలా ప్యానానికి అతుక్కుపోతుంది అనమాట. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఇంకా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇది మా చెట్టు కరివేపాకు. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిపోయిన వెంటనే కూడా మనకి ఈ విధంగా ప్యాన్కి అంటుతూ ఉంటుందండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులుసు అండి, చెయ్యి అడ్డు పెట్టేసుకొని పులుసు అంతా మనకి పులుసు అండి కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. మనం తర్వాత అయినా చూసుకొని ఒక్కొక్క చింతపండులో పులుపు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క చింతపండులో పులుపు తక్కువగా ఉంటుంది కాబట్టి చూసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. పులుసు ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా ఉంచాను ఇట్లా. ఇది మనం విజయవాడది బాగా పుల్లగా ఉంటుంది. వెంటనే కూడా ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించేసుకుందాము. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. సపరేట్ అయిపోయింది. ఈ విధంగా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఈ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. మనం ముందుగానే గట్టి పెట్టేసేసుకుంటే తర్వాత మళ్ళీ కలుపుకోవడానికి ఉండదండి. అందుకని కొద్దిగా ఈ విధంగా వెంటనే కూడా మళ్ళీ మూత పెట్టేసుకుందాము. కొద్దిగా ఒక టూ మినిట్స్ వరకు కూడా వీటిని మగ్గించేసుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంతా కూడా మళ్ళీ ఒకసారి ఈ విధంగా పట్టుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఈ మసాలాలన్నీ కూడా బాగా ఉడుకుతాయండి. మంచిగా ఉప్పు కారం అన్నీ బాగా పట్టి చేపకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. మధ్యలో ఓపెన్ చేసి చూద్దామండి. ఇప్పుడు పులుపు మనం చూసుకోవచ్చు. పులుపు చూసుకొని మనకి పులుపు కానీ సాల్ట్ కానీ సరిపడిపోతే వేసుకోవచ్చు. మనకి ఇంకా పులుపు సరిపోలేదు. ఈ పులుపు మనం తీసి పెట్టుకున్నాం పక్కన, కరెక్ట్గా సరిపోతుందండి. సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. కరెక్ట్గా ఉన్నప్పుడు మనకు ఆ చేపల పులుసు ఆ స్మెల్ని బట్టి మనకి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది తెలిసిపోతుందండి. ఈ విధంగా చిక్కబడిపోతుంది. మనకి చల్లారిపోయిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. ముక్క కూడా మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా బాగా ఉడికింది. ఈ విధంగా ఉడికితే చాలండి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి, దించే ముందు కొత్తిమీర పైన కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. అసలు చాలా టేస్ట్గా ఉంటుంది స్ప్రింగ్ ఆనియన్. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అసలుకి బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి. అసలు కామెంట్స్లో మీరు తెలియజేస్తేనే కదండి ఏదైనా తెలుస్తుంది. తప్పకుండా కామెంట్స్లో తెలియజేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్ వీడియో షేర్ చేసి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.